Audio Jungle.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. శ్రీ జగద్గురు శంకరానంద సరస్వతి మహాసంస్థాన్ శ్రీ శారదా దత్తపీఠం యాదవరిగిరి ఆదోని శ్రీ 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 విద్యాభవన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి యాభై ఒకటవ విజయ సువర్ణ చాతుర్మాస దీక్ష వ్రతం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వెనకాల సైడ్ మిద్దిపైన ఈ చాతుర్మాస దీక్ష రెండు నెలల పాటు చాలా అద్భుతంగా దేదీప్యమానంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశిష్టులచే అందరి దగ్గర భక్తాదులచే ప్రవచనాలు అన్నీ చేసి ఈరోజు కార్యక్రమాలు అత్యద్భుతంగా జరిగాయి. ఈ రెండు నెలల పాటు ఆయన ఉంటారు కాబట్టి ఊర్లో ఉన్న ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల. మొట్టమొదటిసారిగా మదనపల్లిలో చాతుర్మాస దీక్ష పీఠం నుంచి వచ్చి చేస్తున్నారు. ఈ సదవకాశాన్ని పుర ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి మాత, జై జై వాసవి మాత.